మీరనుకుంటున్నది తప్పు. శివుడికి కేవలం Vinayaka, Kumaraswamy ఇద్దరు కొడుకులు మాత్రమే కాదు, మొత్తం ఆరుగురు కొడుకులున్నారు. అవును, మీరు విన్నది నిజమే. ఆ మిగిలిన నలుగురు ఎవరు? వాళ్ళు ఎలా పుట్టారో తెలిస్తే షాక్ అవుతారు. నంబర్ వన్ అండ్ టూ, మనందరికీ తెలిసిన Vinayaka మరియు Kumaraswamy, సుబ్రహ్మణ్యేశ్వరుడు. వీళ్ల గురించి మనకు తెలిసిందే. నంబర్ త్రీ, అయ్యప్ప స్వామి. మోహిని అవతారంలో ఉన్న విష్ణువు మరియు శివుడికి జన్మించిన హరిహర సుతునే మన అయ్యప్ప. ఇక్కడి నుండే అసలైన ట్విస్ట్ మొదలవుతుంది. నంబర్ ఫోర్, అంధకాసురుడు. ఒకసారి సరదాగా పార్వతీదేవి శివుడి కళ్ళు మూసినప్పుడు ఆ చీకటి నుండి మరియు శివుడి చెమట నుండి పుట్టినవాడే అంధకుడు. పుట్టుకతోనే అంధుడు, గుడ్డివాడు కాబట్టి ఆ పేరొచ్చింది. నంబర్ ఫైవ్, జలంధరుడు. ఇతను శివుడి నుదుటి మంట సముద్రంలో పడ్డం వల్ల పుట్టాడు. ఇతను ఎంత శక్తివంతుడంటే ఇతని భార్య వృంద పాతివ్రత్యం ఉన్నంత వరకు సాక్షాత్తు శివుడు కూడా ఇతన్ని చంపలేకపోయాడు. నంబర్ సిక్స్, Angarakudu అనగా మార్స్. శివుడు గాఢమైన ధ్యానంలో ఉన్నప్పుడు ఆయన నుదుటి నుండి వచ్చిన చెమట చుక్క భూమి మీద పడి ఒక బాలుడిగా మారింది. అతనే భూదేవి పుత్రుడు, మనకు తెలిసిన కుజుడు లేదా అంగారక గ్రహం. చూశారా శివుడి లీలలు ఎంత అద్భుతమో! ఇందులో మీకు తెలియని కొడుకెవరో కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ డివోషనల్ ఫ్యాక్ట్స్ కోసం వెంటనే మన Vikram Temple Traveler ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.